హాయ్ అండి, welcome to Gopireddy vlogs. ఈరోజు గుడిలో తులసమ్మ పండగ చేశారు, పూజ చేశారండి తులసమ్మకి. ప్రతిదానికి ఒక వ్రత కథ ఉంటుంది. ఈరోజు ఈ కథ గురించి మీ అందరికీ చెప్పబోతున్నాను. ఇది విన్నా చదివినా అందరికీ మంచే జరుగుతుందండి. గోలోకవాసి అయిన శ్రీకృష్ణ ప్రేమకు పాత్రమైన ఓ గోపికకు రాధ శాపం ఇచ్చిన కారణంగా భూలోకంలో తులసి మొక్కగా ఉద్భవించిందంట. ఈ గోపిక శ్రీకృష్ణునితో సరసాలాపనలలో తేలి ఉండగా చూచిన సహించలేకపోయిన రాధాదేవి భూలోకంలో ఈ ఇద్దరినీ పుట్టమని శపించింది. అయితే గోవిందుని కరుణాకటాక్షం వలన ఆమె తిరిగి బ్రహ్మ తపస్సుతో మెప్పించటం ద్వారా శ్రీహరి అంశను చేరుకునేటట్లు శాప విముక్తి లభించింది. ధర్మధ్వజుడనే రాజునకు కార్తీక పౌర్ణమి రోజున ఆ గోపిక కుమార్తెగా జన్మించింది. అందచందాలతో సాటిలేని ఆ పుత్రికకు ధర్మధ్వజ దంపతులు తులసి అనే నామకరణం జరిపించి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. బాల్యం నుంచే శ్రీమన్నారాయణునే ప్రతిగా పొందాలని సంకల్పించుకున్న తులసి బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమై నీవు శాపవశాను జన్మించినట్లే శ్రీకృష్ణ అంశ సంభూతుడువైన సుదాముడు అనే గోపకుడు కూడా భూలోకంలో శంఖచూడు అనే పేరిట ధనవశిష్ఠేష్ఠుడై అవతరించాడు. మొదట నువ్వు అతనికి భార్యవై శ్రీమన్నారాయణుని కృపచేత వృక్ష రూపాన్ని పొంది సకల మానవ దేవ దానవుల చేత పూజలందుకుంటావు అని వరాన్నిచ్చాడు. దారుకావనాలలో తపస్సు చాలించి తిరిగి వచ్చిన తులసి శంఖచూడులను బ్రహ్మ అనుగ్రహం వలన వరాన్ని పొందింది. గంధర్వ విధిన తులసిని పరిణయమాడాడు. జేగిష్యముని వద్ద మంత్రోపదేశం పొందిన శంఖచూడు ముల్లోకాలకు తన అరచేత పెట్టుకొని రాజాదిరాజై దేవ ఋషి గణాలని గడగడలాడించసాగాడు. శంఖచూడుని ఆగడాలను దేవాది గణాల వలన విన్న శ్రీహరి వారిని వెంటబెట్టుకుని శివుని వద్దకు వెళ్ళాడు. శంఖచూడుని ఆగడాలను వివరించాడు. అట్టి వానిని సంహరించమని కోరాడు. చక్రధారి మహాపతివ్రత అయిన తులసి పాతివ్రత్య మహిమ శంఖచూడుని కాపాడుతుందని, నీవు ఏదో ఒక మాయోపాయముతో తులసి పాతివ్రత్యాన్ని పాడు చేస్తే నాకు శంఖచూరుణ్ణి సంహరించటం వీలవుతుంది అని తరుణోపాయం సూచించాడు శివుడు. ఒక పథకం ప్రకారం శివుడు శంఖచూడుని దూరతీరాలకు యుద్ధానికి తీసుకుని వెళ్ళగా ఆ సమయములో విష్ణువు శంఖచూడుని రూపంలో తులసిని చేరి సుఖించటంతో ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగింది. అది తులసి గ్రహించి కపటముతో నన్ను వంచించిన నీవు ఎవరివైనను సరే ఇక్కడే శిలారూపాన్ని పొందెదవుగాక అని శపించినది. విష్ణు రూపంతో ప్రత్యక్షమై నీవు నన్ను చేరవలసిన దానివి కనుకనే నీకు నా సంయోగం ఏర్పడింది. అయినప్పటికీ నీ శాపం వృధా కాదు. నీ దేహము గండకీ నదిగా, నీ కేశాలు తులసి వృక్షముగా రూపాంతరం చెందుతాయి. సాలగ్రామాల శిలనై నేను నీ నదిలో నివసిస్తాను. శంఖము, తులసి, సాలగ్రామము, శిల మూడు ఒకే చోట ఉంచి పూజ ఎవరైతే చేస్తారో వారు నాకెంతో ఇష్టములై గొప్ప విద్వాంసులవుతారు అని తులసీమాతను ఊరడించారు. ఇది అండి ఈ వ్రత కథ. ఈ కథ కన్నా మీకు కూడా నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను ఎవరైనా తులసి పూజ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ చదివి అందరికీ వినిపించండి. ఈ వ్రత వచ్చిన వారందరికీ తాంబూలాలు, ప్రసాదాలు అన్నీ పంచిపెట్టండి. Thank you for watching.